నాంగువు సీడ్స్ వారి హరిప్రియ సీడ్ ఎన్టీఆర్ జిల్లాలో వాచవాయి మండలం చిట్యాల గ్రామం మారెల్లు పాపిరెడ్డి రైతు పొలంలో ప్రదక్షిణ క్షేత్రం నిర్వహించబడింది. సుమారుగా చుట్టుపక్కల గ్రామాల నుంచి 2000 నుంచి 3000 పైగా రైతులు సందర్శించారు. నాంగువు హరిప్రియ సీడ్ నల్లి తీవ్రతను, వైరస్లను తట్టుకునే శక్తి మరియు అధిక దిగుబడులు పట్ల హర్షం వ్యక్తం చేశారు రైతులు.
నమస్తే అండి, రైతులందరికీ కూడా నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు, జోనల్ మేనేజర్గా నాంగు seeds India private limited company తరఫున ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. సో ఇవాళ ఈ హరిప్రియ అనే కొత్త వెరైటీ మీద ఈ చిట్యాల విలేజ్ చుట్టుపక్కల రైతులందరూ కూడా చూపించడం జరిగింది. సో వారందరూ కూడా ప్రతి విలేజ్ నుంచి వచ్చినటువంటి రైతులందరూ కూడా ఈ వెరైటీ బాగా ఉంది. ఏ రకంగా బాగా ఉందంటే వైరస్ టాలరెన్స్ కానీ బాగా ఉంది. కాయ సైజు కింద ఎంత సైజు ఉందో పైన కూడా అంతే సైజు ఉంది, యూనిఫామ్ సైజు ఉంది. వైరస్ని బాగా తట్టుకుంటుంది. కాయ కలర్ కానీ కాయ చిక్కదనం కానీ బాగుంది కాబట్టి దిగుబడి ఎక్కువ రావడానికి బాగుంది. ఇది 30 నుంచి 35 క్వింటాలు గ్యారంటీగా వస్తుందని ప్రతి రైతు కూడా నమ్మకంగా వాళ్ళు చూసి మెచ్చుకుంటున్నారు. కాబట్టి మేము కూడా కంపెనీ తరఫున ఈ సంవత్సరం 4 కేజీలు మాత్రమే ఇవ్వడం జరిగింది. 2025లో మరి కొద్ది క్వాంటిటీ ఎక్కువ ఇచ్చి రైతులందరూ కూడా సాటిస్ఫై చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ హరిప్రియ అనే రకము వైరస్ టాలరెన్స్లో మెరుగ్గా ఉంది కాబట్టి కాయ కలర్లో కానీ ఇవన్నీ కూడా పెద్దచ్చు వేసే రైతులందరూ కూడా ఈ వెరైటీ వేసుకోదగ్గ వెరైటీ అని మేము కంపెనీ తరఫున రికమెండ్ చేస్తూ ఉన్నాం.
రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. Welcome to Shri Srinivasa seeds. ఈరోజు చిట్యాల గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లోని చిట్యాల గ్రామంలో మారెళ్ళ పాపిరెడ్డి గారి తోటలో నాంగో సీడ్స్ వారి హరిప్రియ అనే వెరైటీ ప్రదర్శన క్షేత్రం నిర్వహించబడింది. సుమారుగా ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి సుమారుగా ఒక 1500 నుంచి 2000 మంది రైతులు రావడం జరిగింది. ఈ వెరైటీ నాంగో సీడ్స్ వారిది హరిప్రియ అనేది కొత్తగా ఇవ్వడం జరిగిందండి. ఈ సంవత్సరం 4 కేజీలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ వెరైటీ వైరస్ టాలరెన్స్ వెరైటీ అని చెప్పి మరీ ఇచ్చాము రైతుకి. అదే మాట నిలబెట్టుకున్నది వెరైటీ కూడా. ఈ వెరైటీ తేజ రకం అండి, ప్యూర్లీ తేజ రకం, మంచి సన్న రకం. ఈ వెరైటీ బాగా చిక్కడి కాపండి, బాగా చిక్కడి జడ కాపండి. ఈ వెరైటీ యొక్క లక్షణాలు కాయ 8 నుంచి 10 సెంటీమీటర్ల కాయ ఉంటుందండి. కాయ ఈ పెద్దచ్చు రకములలో ఇంతవరకు ఎన్నడూ లేని, ఎన్నడూ చూడని రకం అండి ఇది. బాగా చిక్కడి కాపు, కాయ పొట్ట నిండా గింజలు ఉండడం వల్ల రైతుకి మంచిగా అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. సుమారుగా ఈ రోజు వచ్చిన రైతులు ప్రతి ఒక్కరు రైతు మాట కూడా సుమారుగా ఈ తోట 30 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని ఆశిస్తున్నారు. అదేవిధంగా నల్లి తీవ్రతను బాగా తట్టుకునే వెరైటీ అండి. తామర, నల్లి తామర, నల్ల తామర పురుగు మరియు వైరస్ అంటే బొబ్బర, తెలుగు రాష్ట్రాల్లో బొబ్బర అంటారు. ఆ బొబ్బరను తట్టుకునే రకం అండి ఇది. కింద నుంచి కూడా సైజు ఒకే రకంగా ఉంటుంది. సైజు కాయ కూడా బాగా చిక్కడి చిక్కడి కాపు, కాయ మంచి సైజు కలది. వెరైటీ ఒక మంచి అద్భుతంగా ఉందండి. ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు కూడా ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయండి ఈ వెరైటీ యొక్క లక్షణాలు. ఈ వెరైటీ వేసిన చూసిన ప్రతి రైతు కూడా.
మాది వత్సవాయి మండలం కన్నెవీడు గ్రామం. నేను మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా గతంలో పనిచేశాను. ఈరోజు ఈ చిట్యాల గ్రామంలో ఈ నాంగో సీడ్స్ వారి హరిప్రియ అనే విత్తనాన్ని ఈరోజు ఫీల్డ్కి రావడం జరిగింది. మరి విత్తనం చూస్తే కొంచెం నల్లికి తట్టుకుంది, కాపు కూడా మరి చిక్కని కాపు ఉంది. 25 నుంచి 30 క్వింటాలు వస్తాయని చెప్పి నా అభిప్రాయం అనుకుంటున్నాం. మరి విత్తనం అయితే రైతు సోదరులకు బాగానే ఉంది అనిపించింది.
మీరు రైతు మార్కెట్లో చైర్మన్గా చేశారు. ఈ సైజ్ కానీ కాయ కాత కానీ అన్ని ఎట్లుంది?
కాయ సైజు కానీ కాత కానీ చిక్కన కాపు, కాయ సైజు కూడా బాగుంది. ఈ తేజ రకం మంచి వెరైటీ.
కలర్ మీద మీ అభిప్రాయం ఎలా ఉంది?
కలర్ ఇప్పుడైతే బాగుంది. రేపు ఎండిన తర్వాత కళ్ళంలో చూసిన తర్వాత ఎట్లా ఉంటుందో చెప్పకుండా, ఇప్పుడు చెట్టు మీద అయితే కాయ క్లాస్గా ఉంది, రంగు కూడా బాగుంది, చక్కటి రంగు ఉంది. ఎండిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది మళ్ళీ చూడాలి దాన్ని.
మీరు రైతులకు ఎంతో సేవ చేశారు. ఒక రైతు మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశారంటే కొన్ని వేలాది మంది, లక్షలాది మంది రైతులతో మీకు అనుబంధం ప్రత్యక్షంగా ఉండే అవకాశం ఉంది. ఎన్నో రకాల పంటలను కూడా మీరు చూశారు.
ఖచ్చితంగా
వాస్తవంగా మీరు ఇది ఇక్కడ హరిప్రియ అనేది మీకు మీ హార్ట్ ఫీలింగ్ ఎలా ఉంది?
అది ఫస్ట్ అయితే చెప్పాను, చాలా బాగుంది, చక్కగా ఉంది, క్వాలిటీ బాగుంది. తర్వాత కాపు చిన్న కాపు, కాయ సైజు కూడా బాగుంది, చాలా బాగుంది.
నల్లిని వైరస్ తట్టుకుని.
ఇక్కడ శ్రీనివాస సీడ్స్ నుంచి ఈ ఆథరైజ్డ్ డీలర్గా, పంపిణీదారుడుగా ఈ ఎన్టీఆర్ జిల్లాకి మొత్తం జిల్లా మొత్తానికి ఉన్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఆయనే డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు. మీరు రైతులకి ఏమైనా సూచనలు ఇస్తారు దీని మీద?
Distributor okay, very good. Veerababu అంటే మా అందరికీ సుపరిచితుడు, మా స్థానికుడు. ఇక్కడ గత 7 సంవత్సరాల నుంచి నాకు మా అందరికీ పరిచయస్తుడు. ఎక్కడా కూడా రైతుల్ని మోసం చేసినట్టు కానీ రైతుల్ని ఇబ్బంది పెట్టినట్టు కానీ గతంలో ఎప్పుడూ ఈ ఏరియాలో లేదు. మరి నాంగు సీడ్ అనేది కూడా కంపెనీ కూడా మంచి కంపెనీ కాబట్టి ముందు వ్యక్తి డీలరు ప్లస్ కంపెనీ రెండు చూసుకోవాలి. రైతు.
నమస్తే అండి. ఇప్పుడు మనం ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో నాంగువు సీడ్స్ వారి హరిప్రియ అనేటువంటి ఒక వెరైటీ సీడ్స్ సంబంధించి మనం మిర్చి తోటలో ఉన్నాం. ఇక్కడ మనం సాగు చేసినటువంటి మిర్చి తోటకి దాదాపు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇటు ఎన్టీఆర్ జిల్లా, అట్లాగే తెలంగాణకు సంబంధించి ఖమ్మం ఉమ్మడి జిల్లాకు సంబంధించి అనేక మండలాల నుంచి రైతులు దాదాపు 2000 మంది వరకు ఇక్కడ రైతులు వ్యవసాయ ప్రదర్శనలో చూడడానికి వచ్చారు. దీనికి సంబంధించి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి ఈ యొక్క విత్తనం ఏదైతుందో హరిప్రియ సీడ్స్, దీనికి సంబంధించి ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నటువంటి మక్కపేటకు చెందినటువంటి శ్రీనివాస సీడ్స్ అధినేత దారబోయిన వీరబాబు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వీరబాబు గారు చెప్పండి, ఈ రోజు జరిగేటువంటి ఈ వ్యవసాయ ప్రదర్శనలో దాదాపుగా ఇన్ని వందల మంది తండోపతండాలుగా రైతులు రావడం, ఈ వాస్తవంగా ఇప్పుడు చాలా ప్రాంత
వైరస్ లేని రకంగా ఇచ్చాము. అదే విధంగా మాట నిలబెట్టుకుంది ఇత్తనం. బాగా ఈ ఇత్తనం యొక్క లక్షణాలు బాగా చిక్కడి కాపు, వైరస్ అనేది ఇంతవరకు లేదండి. ఫిబ్రవరి 3వ తారీఖు ఈరోజు అయినా కానీ తోట చూడండి ఈ విధంగా కాపు కాసింది. సుమారుగా ఈ వెరైటీ వచ్చేసరి 30 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని అందరూ రైతు సోదరులందరూ ఆశిస్తున్నారు. ఈ వెరైటీ యొక్క లక్షణాలు బాగా చిక్కడి కాపు, పెద్ద సైజు కాయ, ఇది పెద్దొచ్చు వెరైటీ అండి. 20 నుంచి 30 అంగుళాలు మొక్క మొక్క వేసుకోవాలి. ఈ వెరైటీ బాగా చిక్కడి కాపు, టాలరెన్స్ వెరైటీ. నల్లిని ఈ రోజులలో ఉన్న ఉధృతలో నల్లి ఉధృతని బాగా తట్టుకొని, తీవ్రంగా తట్టుకొని మంచి వెరైటీ, నిలబడ వెరైటీ అండి. హరిప్రియ అనే వెరైటీ నాంగో సీడ్స్ వారిది. మా షాప్ పేరు శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట అండి. ఉమ్మడి కృష్ణా జిల్లాకి డిస్ట్రిబ్యూటర్గా ఉన్నామండి మేము. అన్ని రకాల విత్తనాలు మా దగ్గర దొరుకుతాయి. ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్క రైతన్నకు హృదయపూర్వక నమస్కారాలు పదే పదేగా ఆశిస్తున్నాం.
మీరు ఈ ప్రదర్శనలో దీనికి సంబంధించి సీడ్స్ అధీకృత డీలర్గా, పంపిణీదారుడుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు? మీకు ఇన్ని వేల మంది రైతులతో ఉన్నటువంటి అనుబంధం ఎప్పటి నుంచి ఉంది?
మేము షాపు నుంచి ప్రారంభించి 6 సంవత్సరాలు అండి. ఈ 6 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క రైతన్న మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇదే విధంగా మీ ఆదరణను మాకు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ వెరైటీ బాగా అందరికీ గత సంవత్సరం 4 కేజీల వరకు ఇవ్వడం జరిగింది. అందరికీ ఉమ్మడి కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లాలో ఇవ్వడం జరిగింది. ఇది అన్ని చోట్ల కూడా ఇదే విధంగా ఉందండి. మధిర దగ్గర సిరిపురం అనే గ్రామంలో కూడా గత జనవరి 5వ తారీఖు ఫీల్డ్ పెట్టడం జరిగింది మొట్టమొదటిసారిగా. అది కూడా ఆ వెరైటీ, ఈ వెరైటీ కూడా అక్కడ కూడా అదే విధంగా 30 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడి వస్తుందండి. మేము ఇచ్చిన ఈ 4 కేజీలలో ఎక్కడైతే ఏ తోటలో అయితే భూమిలో గింజ పడిందో అదే విధంగా అందరి కూడా ఒకే రకంగా ఉన్నాయండి ఈ వెరైటీ. ఈ వెరైటీ బాగా మంచి లక్షణాలు ఉన్న వెరైటీ అండి. ప్రతి ఒక్క రైతు గుండె మీద చేసుకుని నిద్రపోవచ్చు ఈ వెరైటీ వేసిన.
అని మేము ఆశిస్తాం.
ఇదే సంబంధించి ఇప్పుడు ఈ పంట ఈ ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో సాగు చేసిన రైతు పాపిరెడ్డి గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడుగుతున్నారు. పాపిరెడ్డి గారు నమస్తే అండి. ముందు దేశానికి అన్నం పెట్టే అన్నదాతలు మీరు. మీరు మంచిగా ఉంటేనే దేశం బాగుంటది. మీరు ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటేనే దేశం కూడా ముందడుగు వేస్తుంది. కాబట్టి ఇంతమంది, ఇన్ని వందల మంది రైతులు మీ పంట కాడికి వచ్చి చూడటం, మీరు ఈ పంట ఇంత మంచి పంట వాస్తవంగా మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి. ఈ వెరైటీ తీసుకోవటం నేను అదృష్టంగా భావిస్తున్నానండి. మక్కపేట శ్రీనివాస సీడ్స్ దగ్గరికి వెళ్ళి అడిగామండి విత్తనాలు కావాలని, ఫలానా వెరైటీ ఉంది, కొత్త రకం అని ఇచ్చారండి. బాగా అనిపించింది, పెట్టాము. వేసిన దగ్గర నుంచి కూడా నల్లి అనేది బాగా తక్కువగా ఉందండి. నల్లి వెటాకు లేదు, వైరస్ అనేది లేదండి. పెట్టుకోవచ్చండి రైతు.
మీకు వీరబాబు గారితో ఎప్పటి నుంచి అనుభవం ఉంది?
3 సంవత్సరాల నుంచి వీరబాబు గారి దగ్గర తీసుకుంటున్నామండి వెరైటీ. వారు చెప్పినట్టే ఈ వెరైటీ బాగుంటుందని చెప్పిన వెరైటీని తీసుకుంటున్నాం, బాగానే ఉందండి.
ఇప్పుడు రైతులు వాస్తవంగా ఇన్ని వందల మంది, వేల మంది రైతులు ఇప్పుడు ఈ ప్రదర్శనకు వచ్చారు. వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మేము కూడా ఈసారి ఇది సాగు చేయాలనే ఒక అభిప్రాయానికి వచ్చారు కదా, దీనికి సంబంధించి రైతులకి మీరు ఏమైనా సలహా ఇస్తున్నారు?
ఈ రైతు పెట్టుకోవచ్చండి ఈ వెరైటీని, రైతు పెట్టుకోవాలని మేము కూడా చెప్తున్నామండి ఈ ప్రదేశం చూసి. అది ప్రతి రైతు.
కాబట్టి రైతుల యొక్క నమ్మకంగా రైతులకు ఖచ్చితంగా మేలు మనకూర్చే విధంగా నాంగు సీడ్స్ వారి హరిప్రియ సీడ్స్ ఖచ్చితంగా అందుబాటులో ఉందని చెప్పి స్వయంగా సాగు చేసిన రైతు కూడా ఆయన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి కంపెనీ అధినేత నాంగు సీడ్స్ సంబంధించి రీజనల్ మేనేజర్ గారు మనతో పాటు ఉన్నారు. వారు కూడా ఈ మన యొక్క ఆయన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు మీ ప్రాంతంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇంత మంచి దిగుబడులు ఉన్నందుకు మీకు ఎలా ఉంది అభిప్రాయం?
వీరబాబన్న, వీరబాబన్న, కొంచెం వెనక్కు సార్.
మీరు పట్టుకుంటారా? ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Nangu seeds India private limited company తరఫున మీ అందరికీ సుస్వాగతం పలుకుతూ ఇవాళ ఇక్కడ మక్కపేట సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక కొత్త వెరైటీ చూపించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి మిమ్మల్ని పిలిపించడం జరిగింది. ఇక్కడ హరిప్రియ అనే ప్లాట్ మీరు ఇక్కడ చూడొచ్చు. మన రెడ్డి గారు ఇక్కడ ఫస్ట్, పాపిరెడ్డి గారు ఫస్ట్ టైం ఇక్కడ ఎకరన్నరలో హరిప్రియ అనే వెరైటీ వేయడం జరిగింది. సో ఈ వెరైటీ మన సన్నకాయ సెగ్మెంట్లో పెద్దొచ్చు అంటారు మీరు. ఈ పెద్దొచ్చు వెరైటీలో ఇది కొత్త వెరైటీ. దీంట్లో 2-3 లక్షణాలు మీ అందరికీ నచ్చే మెచ్చే లక్షణాలు ఉన్నాయి. ఏంటంటే వైరస్ టాలరెన్స్ అనేది లాస్ట్ వరకు బాగా తట్టుకుంటుంది. రెండో క్యారెక్టరు కాయ సైజు యూనిఫామ్ గా పైనుంచి కింద వరకు ఎక్కడ కూడా తగ్గకుండా యూనిఫామ్ సైజు ఉంటుంది. దానివల్ల మీకు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంది. ఇది మినిమం 3 నుంచి 4 కటింగ్లో వస్తుంది కాబట్టి చివరి వరకు ఎక్కడ కూడా కాయ సైజు తగ్గదు. వైరస్ టాలరెన్స్ ఇది 90 to 100% ఉంది. 90% అయితే మినిమం ఉంటుంది. ఓకే, కాయ కలర్ కానీ తాలు శాతం బాగా తక్కువ. కాయ కలర్ మంచి బ్రైట్ రెడ్ కలర్లో మన ఈ 2222 యశస్విని సెగ్మెంట్లో మంచి రేటు పలకడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం కొద్దిగా క్వాంటిటీ ఇవ్వడం జరిగింది. మక్కపేట చుట్టుపక్కల ఓన్లీ 400 ప్యాకెట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ కమింగ్ సీజన్లో 2025లో మరికొంత క్వాంటిటీ ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ వెరైటీని చూసి మీకు మెచ్చే లక్షణాలు ఏమిటనేది ఒకసారి డిస్కస్ చేయండి. ఆ తర్వాత కొంచెం తొందరగా ఈసారి ఈ వెరైటీని బుకింగ్ చేసుకొని రైతులు తొందరపడాల్సిందిగా ఈ సందర్భంగా ఈ ప్రదర్శన క్షేత్రానికి ఇచ్చేసినటువంటి రైతులందరికీ కూడా విన్నపం.
ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి శ్రీనివాస సీడ్స్
ఓకే,
డ్రోన్ అంటే లేపండ్రా.
దాదాపుగా 10 ప్రోగ్రామ్స్ చేశారు మా వివిధ పత్రికల ఛానల్ నుంచి. వాస్తవంగా ఎక్కడ వచ్చినా కూడా శ్రీనివాస సీడ్స్ తరఫున వచ్చేటువంటి వీరబాబు గారి ఆధ్వర్యంలో జరిగే ప్రతి ప్రదర్శన కూడా దాదాపు కొన్ని వందల వేల సంఖ్యలో రైతులు జరుగుతుంది. ఆయన కూడా ఈ సీజన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు కంపెనీ సంబంధించి?
సో ఈ సీజన్ అయితే ప్రత్యేకంగా ఈ సెగ్మెంట్ విషయానికి వస్తే ఆశాజనకంగా కనపడుతుంది. రైతులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మిగతా అదర్ సెగ్మెంట్స్ కంటే కూడా మీడియం లాంగ్ కానీ బ్యాడిగి సెగ్మెంట్స్ కి ఈసారి అంత స్కోప్ కనపట్లేదు. ఈ సన్నకాయ సెగ్మెంట్ లో మార్కెట్ సదుపాయం బాగా ఉంది. సుమారుగా ఇప్పుడు ప్రజెంట్ రేట్ కనుక చూస్తే 14,000 నుంచి 15,000 రూపాయలు పడుతుంది. అయితే లాస్ట్ ఇయర్ తో మీరు కనుక కంపేర్ చేస్తే ఈసారి నల్లి వచ్చినా కూడా బాగా తట్టుకొని గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది. దానివల్ల దిగుబడులు పెరగడానికి అవకాశం ఉంది. ఈసారి మినిమం 25 నుంచి 30 క్వింటాలు ప్రతి రైతు కూడా, యావరేజ్ రైతు కూడా తీయడానికి అవకాశం ఉంది. కాబట్టి దిగుబడులు పెరుగుతున్నాయి కాబట్టి రైతుకి గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంది 100%. మనం ఈ విషయంలో కనుక చూస్తే మన ఈ కొత్త వెరైటీ హరిప్రియ విషయంలో ఏ ఒక్క రైతు కూడా డిస్సాటిస్ఫాక్షన్ తో లేరు. ఈసారి మనం ఇచ్చింది కొద్దిగా అయినా సరే అందరూ కూడా మంచి సాటిస్ఫాక్షన్ తో ఉన్నారు, ఆశాజనకంగా ఉన్నారు. మంచి దిగుబడి తీయడానికి మినిమం 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతూ ఉంది ఈ సంవత్సరం. కాబట్టి ఈ సెగ్మెంట్ విషయానికి వస్తే ఈసారి 100% పడుతుంది. లాస్ట్ ఇయర్ ఏదైతే తగ్గిందో ఆ ఏరియాలో కూడా.